ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి కింద ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ ఏదైతే ఉంటుందో గ్రామీణాభివృద్ధి, ఆ శాఖకు సంబంధించిన పనితీరు మీద కేంద్రం తీవ్ర అసహనాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ మాకు నివేదిక పంపించాలి అని సీరియస్ ఆదేశాలు పంపించింది. విషయం ఏంటి అంటే, దాదాపు ఎనిమిది నెలలకు పైగా తొమ్మిది నెలల క్రితం, అంటే గత ఏడాది డిసెంబర్లో పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయలు పదకొండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు పదకొండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు కేంద్రం పంచాయతీలు, స్థానిక సంస్థల వాళ్ళ ఖాతాలలోకి మళ్లించాలి, వాళ్ళకి జమ చేయండి అని చెప్పి గ్రాంట్స్ రూపంలో కేంద్రం అనేది ఇచ్చింది. అలా కేంద్రం గ్రాంట్ల రూపంలో ఇస్తే పది రోజుల్లోగా వాళ్ళు ఏ పర్పస్ కోసమైతే ఇచ్చారో ఆ పర్పస్కి సంబంధించిన ఖాతాల్లోకి వెళ్ళిపోవాలి. కానీ ఇవి పంచాయతీలోకి ఇన్ని నెలలైనా జమ కాలేదు. సో పంచాయతీలో జమ కాలేదని సర్పంచులు వీళ్ళు వాళ్ళు సీరియస్గా ఆందోళనలు చేశారు. చివరికి కేంద్ర పంచాయతీరాజ్కి ఆ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ కూడా చేశారు. ఈ గ్రామ్ స్వరాజ్ పోర్టల్లో నిధులు బదిలీ జరిగినట్లు కనిపించలేదు కేంద్రం చూస్తే. అండ్ పలు సర్పంచ్ సంఘాలు కూడా పంచాయతీరాజ్ శాఖకు ఫిర్యాదు చేస్తే తాజాగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఎలాంటి ఆలస్యం చేయకుండా ఈ గ్రాంట్లను వడ్డీతో కలిపి పది రోజుల్లో పంపించాలి కాబట్టి మీరు సంబంధిత అకౌంట్లకి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతున్నా ఇంకా పంపించలేదు కాబట్టి వడ్డీతో సహా తక్షణమే వాళ్ళకు బదిలీ చేయాలి. బదిలీ చేశాము అని చెప్పి ప్రూఫ్గా గ్రాంట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాలి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు రాష్ట్ర ఈయన కింద ఉన్న మంత్రిత్వ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. అయితే మామూలు గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ బ్యాంకు ఖాతాల్లో పదకొండు వందల ఇరవై ఒక్క కోటి రూపాయలు జమ అవ్వాలి, జమ అవ్వలే. సో ఇది అవసరం, ఇది ఇతర అవసరాలకు రాష్ట్రం ఉపయోగించుకుంటుంది అని కంప్లైంట్స్ ఉన్నాయి. అమరావతి పేరు మీదేమో సపరేట్ అప్పులు, ప్రతి మంగళవారమేమో వేల కోట్ల అప్పులు. జగన్ ఐదేళ్లలో చేసిన అప్పు ఏమో చంద్రబాబు పదహైదు నెలల్లోనే దాదాపు అరవై శాతం అప్పు చేసేశారు. ఇప్పుడు కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్స్ను కూడా ఇంకెక్కడికి మళ్ళీ చేస్తున్నారో అర్థం కాలేదు. అందుకని కేంద్రం చాలా సీరియస్గా ఆదేశాలు ఇచ్చింది. తక్షణం వాటిని వాటికి బదిలీ చేసి వడ్డీతో సహా ట్రాన్స్ఫర్ చేసి ఆ ట్రాన్స్ఫర్ ఆ గ్రాంట్స్ ట్రాన్స్ఫర్ చేసిన గ్రాంట్స్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ని కూడా మాకు పంపించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి క్లియర్ కట్ ఆర్డర్స్ ఇచ్చింది కేంద్రం.